Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ ఉదయకాలమున నీ యొక్క శ్రేష్టమైన మాటను మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్కుతో తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే నలభై ఆరో కీర్తన పదో వచనం. ఈ యొక్క కీర్తన కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. అక్కడ మాట్లాడుచున్న మాట, ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకున్నడి. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు, కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దు, నేనే దేవుడినని తెలుసుకోండి, దేనికి కంగారు పడొద్దు, దిగులు చెందొద్దు, నిదానంగా శాంతియుతంగా మీరు ప్రయత్నించండి, నన్ను ముందు పెట్టుకొని మీరు నడవండి. మీకు మీ యొక్క క్లిష్టమైన పరిస్థితులు ఏమై ఉన్నాయో వాటన్నిటిలో నేను ఉంటాను. కాముగా ఉండండి, నోరు తెరవద్దు, నెమ్మదిగా ఉండండి, నేను చూసుకుంటాను అంటున్నారు. మనం అంటాం కదా, ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు నీకెందుకు నేను ఉన్నాను కదా మై హోనా అంటాం, అవును కదండి. అలాగే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నేనున్నాను కదా మై హోనా, నీకెందుకు, ఊరొక్క కూర్చో, ఊరక నిలుచు చూడు, అంతే కార్యాన్ని చూస్తావని ఈరోజు దేవుడు మన అందరితో మాట్లాడుతున్నారు. Don't worry, దేనికి కంగారు పడొద్దు, దేనికి ఆందోళన చెందొద్దు, కాముగా ఎదురు చూడు. నిన్ను హింసించిన వారు, నిన్ను దూషించిన వారు నీ కళ్ళెదురుగానే వారు ఏమవుతారో నీ కళ్ళెదురుగా చూస్తావు. నువ్వు నేరు నోరు నువ్వు నోరు తెరవద్దు. నువ్వు నోరు తెరిస్తే, నువ్వు పగకు పగ తీర్చుకుంటే అది వేరేగా ఉంటుంది. వారిని నాకు అప్పగించు, అప్పగించి మాత్రమే ఊరక కూర్చొని చూడు, కార్యాన్ని చూస్తావని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. రెండో దినవృత్తాంతాల గ్రంథంలో ఇరవయో అధ్యాయంలో మనం చూడొచ్చు. అక్కడ ఏం జరుగుతుందంటే, ఇశ్రాయేలు మీద అప్పుడు యెహోషాపాతు రాజుగా ఉన్నాడు. యెహోషాపాతు మీదకి ముగ్గురు శత్రు రాజ్యాలు తిరగబడ్డాయి. ఎవరు అంటే వాళ్ళు ఆ మోయాబీలు, అమ్మోనీయులు, మోయానీయులు. వీరు దండెత్తి ఇశ్రాయేలు మీదకి ఇంకా పగతో వస్తున్నారు. వారిని చూసి యెహోషాపాతు చాలా భయపడ్డాడు, చాలా ఆందోళన చెందుతున్నాడు. ఆ సమయంలో దేవుడు వారితో మాట్లాడుతున్న మాట ఇదే, ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకోనండి. మీరు దాన్ని చూడొద్దు, ఆ జనాన్ని చూడొద్దు, నన్ను చూడమని ప్రభు మాట్లాడుతున్నారు. అయితే ఒక మంచి పని చేశాడు యెహోషాపాతు. ఏం చేశాడంటే, అక్కడ ఉన్నటువంటి యూదా జాతి అంతటిని కూడా అందరినీ, ఇశ్రాయేలు అందరినీ కూడా ఉపవాస ప్రార్థనను ప్రకటించాడు. అందరూ ఉపవాస ప్రార్థనతో చేద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం, వారి యొక్క దేశాలను మనం జయించాలంటే మన వల్ల కాదు, మనం చేయలేము అని అక్కడ ఉంటున్నటువంటి ఇశ్రాయేలీయులు శిశువులతో, పిల్లలతో, స్త్రీ పురుషులు అందరూ కూడా ఉపవాస ప్రార్థనతో యెహోవా సన్నిధి నిలబడ్డారటండి. వీరు ఎప్పుడైతే ఉపవాసముతో యెహోవా సన్నిధిలో ప్రార్థనతో నిలబడ్డారో, యెహోవా ఆత్మ జెకర్యా సంతతి వాడైనటువంటి లేవీయుడగు యహాజీయేలుపై యెహోవా ఆత్మ దిగొచ్చి అతనితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఈ గొప్ప సైన్యమునకు భయపడొద్దు మీరు, వీరికి అస్సలు మీరు జడియవద్దు, వెళ్ళండి, గో హెడ్, మీరు వెళ్ళండి, భయపడకుండా నిలబడండి అని ఆ దేవుని యొక్క ఆత్మతో యహాజీయేలు మాట్లాడగా, అప్పుడు యెహోషాపాతు, అక్కడ ఉన్నటువంటి కహాతీలు, కొరాహీలు, వీరందరూ లేవీలు, వీరందరూ దేవుని సన్నిధిలో గొప్ప శబ్దంతో దేవుని నామాన్ని ఘనపరిచారటండి. యెహోవా స్తుతి నొందదగిన వాడు, గొప్పవాడు, అద్భుతాలు చేయవాడు అని గొప్ప కేకలతో, గొప్ప శబ్దంతో మరి అక్కడ ఉంటున్న జనులందరూ కలిసి దేవుని నామాన్ని ఘనపరచగా జరిగినది ఏంటంటే, వీరు అక్కడ ఉన్నటువంటి అమ్మోనీయులు, మోయాబీలు, మోయానీలు వీరందరూ ఒకరినొకరు పొడుచుకుని వారిలో వారే చనిపోయారట. యుద్ధానికి వెళ్ళినటువంటి యెహోషాపాతు ఆయన జనము ఒక్కరిని కూడా చంపలేదు, ఎవరితో కూడా యుద్ధం చేయలేదు. మీద ఆ చనిపోయినటువంటి శవముల మీద ఉన్నటువంటి ఆ యొక్క బంగారాన్ని, అక్కడ ధనాన్ని వారు తెచ్చుకోవడానికట, ఏరుకోవడానికంట త్రీ డేస్ పట్టిందంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేనికి భయపడొద్దు, జడియవద్దు, కంగారు పడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. నీ సొంత తెలివి మీద అసలు ఆధారపడొద్దు, మోసపోతావు. నీ సొంత తెలివి మీద కానీ ఎప్పుడైతే ఆధారపడ్డావో మోసపోతావు. దేవునిపై ఆధారపడటం నేర్చుకో. యెహోషాపాతు దేవుని మీద ఆధారపడ్డాడు. నా వల్ల కాదు, I'm unfit అన్నాడు, అనుకున్నాడు. వారిని జయించాలంటే మా వల్ల కాదు ప్రభా, నీవే మాకు సహాయమని ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడ్డాడో యెహోషాపాతుకు గొప్ప విజయం వచ్చింది. అలాగే ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్నటువంటి బంధు బలగం ఉండొచ్చు, నీకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, నీకున్నటువంటి డబ్బు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, వాటిని అస్సలు చూడొద్దు. ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఊరక కూర్చో అంతే. దేవుని మీద పెట్టి జస్ట్ అలాగ ప్రభా ఇదిగో నాయన ప్రభా, నా మీదకు వస్తున్నటువంటి శత్రువులు వీరు ప్రభా, ఇటువంటి విధంగా నన్ను శోధింపబడుతున్నాను, శోధనలో ఉన్న నన్ను చాలా చిత్రవదకు గురి చేస్తున్నారు ప్రభా అని ఆ చింత యావత్తు ప్రభు మీద పెట్టి ఊరక కూర్చో, నిలిచి చూడు అంతే.
అద్భుతమైన కార్యాన్ని చూస్తావు. అదే నీ అంతటి నీవుగానే ప్రయత్నిస్తే మనం దేంట్లోని కూడా విజయం సాధించలేము, ఓడిపోతాం. మనం అనుకుంటాం దేవుడు ఎందుకు ఊరక కూర్చున్నాడా కూర్చోమన్నాడా అని మనకు ముందు తెలియదు. అంతా అయిపోయిన తర్వాత విజయాన్ని మనం చూసిన తర్వాత ఓహో దేవుడు ఎందుక మనల్ని కాముగా ఉండమన్నాడని మనం అప్పుడు అర్థం చేసుకుని దేవుని నామాన్ని ఘనపరుస్తాం. దేవా నువ్వు గొప్పవాడు ప్రభు అని. కనుక ఈ మాటలు ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సమస్యతో బాధపడుతున్నారో, దేని కొరకైతే మీరు గాబరా పడుతున్నారో, ఆందోళన చెందుతున్నారో, ప్రతీది కూడా దేవుని సన్నిధిలో పెట్టి ఊరక కూర్చో, దేవుడి కార్యాన్ని చూస్తావు. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless.